Jagan కి జనం అర్థం కావటం లేదా? జనానికి jagan అర్థం కావటం లేదా? మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో జనం మొత్తం jagan మాటలతో అయోమయంలో పడిపోతున్నారు. తానెందుకు ఓడిపోయానో అర్థం కావటం లేదంటాడు. తాను విపరీతమైన నిజాయితీపరుడని, ముక్కుసూటి మనిషినని తనకు తానే చెప్పుకుంటాడు. అసలు jagan నటిస్తున్నాడా లేక jagan మానసిక పరిస్థితి బాలేదా? ఎక్కడ తేడా కొడుతోందో అర్థం కాక జనం జుట్టు పీక్కుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు ఒబ్సెషన్తో డిల్యూజనల్ అవుతున్నారు. ఆయన మెంటల్ కండిషన్ ఒకసారి చెక్ చేయించుకోవాలని కోరుతున్నాం.
వైసీపీ అధినేత jagan మాటలు వింటే ఐదేళ్ల పాటు ఆ రాష్ట్రాన్ని ఎంత అధ్వానంగా పరిపాలించాడో అర్థమవుతోంది. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ముప్పై ఆరు ఏళ్లకే ముఖ్యమంత్రి కావాలని తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసిన వ్యక్తి, కేంద్రంలో సోనియా గాంధీని ఢీకొట్టి జైలుకెళ్లి తిరిగి వచ్చి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి, ఇన్ని చేసిన వ్యక్తి ఎంత పరిణతితో ఉండాలి, ఎంత సంక్షోభాన్నైనా ఎంత నీటుగా ధీటుగా ఎదుర్కోవాలి, అవేమీ jaganలో కనిపించడం లేదు.
అన్ని కులాలకి, అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతాలకి సమన్యాయం చేస్తున్న జగనన్న సంతోషంగా ఉండాలి. సక్సెస్ఫుల్ గా ఇంకా ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఏలాలి.
మాట వరసకి ఎవరో నువ్వు ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటావంటే ఏపీకి తానే శాశ్వత ముఖ్యమంత్రిని భావించి ఏకంగా కుటుంబం కోసం జనం సొమ్ముతో ప్యాలెస్ కట్టిన అరాచకవాది jagan. తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయాన్ని అనుమతులు లేవన్న కారణంతో కొత్త ప్రభుత్వం కూల్చివేసింది. ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య, నియంతలు చేసే పని అంటూ jagan ట్వీట్ చేయటం జనం అందరికీ కితకితలు పెట్టినట్లుగా ఉంది. అధికారంలోకి రాగానే ప్రజావేదిక కూల్చింది ఎవరు? వంద మందిని బొక్కలో వేసింది ఎవరు? ఇవన్నీ మర్చిపోయి కక్ష సాధింపు చర్య గురించి jagan కొత్తగా జనానికి చెప్తున్నాడు.
ఈ రోజుకి కూడా jagan అబద్ధాలు ఆడడు, jagan మోసం చేయడు. మళ్ళీ చంద్రబాబు చెప్పిన మాదిరిగానే అంతకన్నా ఎక్కువ అబద్ధాలు మనం చెప్పుంటే బాగుండేదేమో, ఆ పది పర్సెంట్ మనతోనే నిలిచి ఉండేవాళ్ళేమో, అలా చేసింటే బాగుండేదేమో అని చెప్పి కూడా చాలామందికి అనిపించవచ్చు కూడా. మరీ jagan ముక్కుసూటి మనిషి, మరీ jagan రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు, ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో అని.
చిన్న చిన్న దేశాల్లో ఉండే నియంతలు ఫ్యూడల్ ప్రభువుల గురించి చదువుకోవటమే తప్ప ప్రజాస్వామ్య దేశాల్లో ఈ మధ్య కాలంలో జనం ఎప్పుడూ చూసి ఉండరు. వాళ్ళందరినీ ఇప్పుడు కలిపి చూపెట్టాడు jagan. ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో విశాఖలో రిషికొండకి గుండు కొట్టించి ప్యాలెస్ ఎందుకు కట్టావురా నాయనా అంటే జనం కోసం అంటాడు. పదమూడు లక్షల కోట్ల అప్పు ఉన్న రాష్ట్రానికి లేని రాజధానికి ఆ ప్యాలెస్ అవసరమా అంటే ఢిల్లీ నుంచి ఎవరైనా పెద్దోళ్ళు వస్తే ఉండొద్దా అని ఎదురు ప్రశ్నిస్తాడు. తాడేపల్లితో సహా రాష్ట్రంలోని ముఖ్య ప్రాంతాలు అన్నింటిలో ఎకరం వెయ్యి రూపాయలకు లీజుకు తీసుకొని ఆ స్థలాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా వైసీపీ కార్యాలయాలు కట్టేస్తే ఎందుకు చేశారయ్యా ఈ పని అంటే తప్పేముంది, అన్ని రూల్స్ ప్రకారమే కదా జరిగాయి అంటారు. ముఖ్యమంత్రి పదవి ఓ రాజరికపు చిహ్నంగా భావించి రాష్ట్రాన్ని ఇంత అడ్డగోలుగా దోచేసి కూడా తమను పేదలకు ప్రతినిధులుగా చెప్పుకుంటున్నారంటే ప్రజాస్వామ్యం పేరిట ఎంత అడ్డగోలుగా దోపిడీ జరుగుతుందో అర్థమవుతోంది. పార్టీ నేతలతో మాట్లాడుతూ తాను చాలా నిజాయితీపరుణ్ణని, అలాంటి ఇలాంటి నిజాయితీపరుణ్ణి కాదు, అవసరానికి మించిన నిజాయితీపరుణ్ణని డైరెక్ట్గా చెప్పేసుకున్నాడు jagan. ముప్పై రెండు అక్రమార్జన కేసులు ఉన్న మనిషి తనను తాను నిజాయితీపరుడుగా బహిరంగంగా చెప్పుకుంటుంటే, దేవుడు ధర్మమని మాట్లాడుతుంటే భగవంతుడు కూడా సిగ్గుపడుతున్నాడు. jagan మంచోడు అనుకోవాలా, పిచ్చోడు అనుకోవాలా, మనల్ని పిచ్చోడు చేస్తున్నాడు అనుకోవాలా? అర్థం కావటం లేదు. ఇంకా అదే నటన, ఇంకా అవే మాటలు. దారుణంగా ఓడిపోయిన తర్వాత కూడా తన విధానాలపై, వెర్రిబాగుల జనంపై jagan ఉన్న అపార నమ్మకం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఉదాహరణకు ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యాయి అంటాడు, కానీ నలభై శాతం జనాలు మన వైపే ఉన్నారంటాడు. ఈవీఎంలు ట్యాంపరింగ్ అయితే నలభై శాతం జనం నీకు ఎట్లా వచ్చారా సన్నాసి అని ఒక్క కార్యకర్త నాయకుడు కూడా అడగరే. నేను ప్రతిపక్షంలో ఉండటం కొత్త కాదు, పోరాటం నాకు కొత్త కాదు అంటాడు. ఇటు తిరిగి అసెంబ్లీకెళ్ళి పీకేది ఏముంది అని ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి పారిపోతాడు. ఒక్కరోజు సభలో ఉండలేని వాడు ఇక జనం కోసం ఏం నిలబడతాడు, జనం కోసం ఏం పోరాడుతాడు? jagan మాటలకి, jagan హావభావాలకి, jagan చేష్టలకి ఎక్కడా లింకు కుదరట్లేదు, కుదరదు కూడా. పబ్లిక్గా ఇన్ని అరాచకాలు చేసేసి జనం వాటిని గుర్తించి దారుణమైన తీర్పు ఇచ్చి ఇంటికి పంపినా కూడా అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు అంటే jaganలో ఏదో తేడా ఉన్నట్లే. ఇప్పటికీ తాను ఎందుకు ఓడిపోయానో అర్థం కావటం లేదని అంటున్నాడు అంటే ఖచ్చితంగా jagan మానసిక స్థితిపై సందేహపడాల్సిందే. ఓవరాల్గా చూస్తే jaganకి జనం అర్థం కావటం లేదు, జనానికి jagan అసలే అర్థం కావటం లేదు. ఇది ఇప్పుడు ఏపీలో ఉన్న పరిస్థితి.